ఎకరాల భూమి, పదివేల ఇండ్లు, పదివేల కోట్ల ఆస్తి, దీని మీద ఏదో జరిగిపోతుంది అనే విధంగా చాలామంది ఇక్కడ పాపంపేటలోని ప్రజలందరినీ ఒక భయాందోళనకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఇక్కడ సమస్యని ఈ రకంగా ఉందని ప్రజలందరినీ కూడా ఒక భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా చాలా వరకు చూడడం జరిగింది. పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు మేము కూడా అపోజిషన్ లీడర్లాగానో లేకుంటే బేస్లెస్గా వచ్చి మాట్లాడడం అనేది సరైంది కాదు. కాబట్టి పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతుంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి ప్రకాష్ రెడ్డి కావచ్చు, చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను, ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక భయాందోళనని గురి చేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గత పదహైదు రోజుల కిందట ఒక్కసారిగా తొమ్మిది వందల ఎకరాలు, పదివేల ఇండ్లు, పదివేల కోట్లు అనగానే మేమే ఉలిక్కిపడిన పరిస్థితి. అబ్బా ఏంటిది పదివేల ఇండ్లు, తొమ్మిది వందల ఎకరాలు ఏంటి, నియోజకవర్గంలో ముఖ్యంగా మా రూరల్ మండలంలో పాపంపేట లాంటి అతి ఎక్కువ జనాభా కలిగిన ప్రాంతంలో పదివేల ఇళ్ళను కొట్టేస్తారా, పదివేల కోట్ల కుంభకోణమా, ఇదేంటిది, ఏం జరుగుతుంది అని చెప్పి వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కానీ మేము కానీ ఉలిక్కిపడిన పరిస్థితి. ఒక విషయాన్ని పాపంపేట ప్రజలకు పరిటాల సునీతమ్మ గారి తరపున పరిటాల కుటుంబం నుంచి మేము చెప్తున్నాము, పాపంపేటలో ఏ ఇంటిని ఒక ఇటుక కూడా ఎవడు ఇక్కడి నుంచి కదిలించలేడు. దానికి దేనికైనా సరే మేము మీతో పాటు నిలబడడానికి మమ్మల్ని దాటిన తర్వాతే ఇక్కడ ఇళ్ళని కదిలించే పరిస్థితి అనేది ఉంటుంది. పాపంపేటలో ఒక్క ఇంటి మీద చేయబడినా అది మా ఇంటి మీద చేయబడినట్టుగానే మేము భావిస్తామనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా సరే మొదటి నుంచి ఈ జిల్లాలో ఈ ప్రాంతాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడిన వ్యక్తులు కుటుంబం మాది. ఇప్పుడికి అప్పుడికి ఇప్పుడికి ఎప్పటికైనా సరే మా మేము నిలబడేది ప్రజల పక్షానే.
అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు, అవతలవాడు కావచ్చు, అది వెంకట్ కావచ్చు, అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు, అది వాడు కావచ్చు, వీడు కావచ్చు, ప్రజలకు ఆపోజిట్గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పులి రక్తం మరిగింది అని. ఎస్, పులి కడుపును పులే పుడుతుంది, పులి రక్తం మరిగేది కాదు. నేను పులి అయితే నువ్వు పాముగా తయారైనావు, నువ్వు పాముగా తయారైనావు. తను పెట్టిన గుడ్లను పాము ఏ రకంగా తినేస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులను కొన్ని కోట్ల ఆస్తులను ఈ చుట్టుపక్కల నీ కార్యకర్తలదే నువ్వు మోసం చేసి తినేసిన పరిస్థితి. అందుకే నిన్ను ఇన్ఛార్జిగా తీసేసే పరిస్థితి ఉంది. ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేరు పోతుంది అని ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. వాళ్ళ పార్టీలో జరిగేది, వాళ్ళ నాయకుడు చేసిన పని మేము కూడా అట్టే చేస్తాం అనుకుంటున్నాడేమో. మా పార్టీ అట్లాంటిది కాదు ప్రకాష్ రెడ్డి, మా పార్టీ అట్లాంటిది కాదు. వాళ్ళు తప్పు చేయరు, కింద ఉన్న వాళ్ళని చేయనియరు, చేసినా తన మన లేకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఈరోజు నేను ఒకే విషయం అడుగుతాన్నా, ఒకటే విషయం అడుగుతున్నా ప్ర ప్రకాష్ రెడ్డి గారిని. ఈరోజు నువ్వు అమ్మా డైరీ అని చెప్పని ఆరేడు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని మహిళల దగ్గర కలెక్ట్ చేసుకున్నావు, దాంట్లో జగన్కి ఎంత షేర్ ఇచ్చినావు? ఆలమూరులో ఆలమూరులో నాలుగు నలభై ఐదు ఎకరాలని లీగల్గా ఉన్నా కానీ లేదని చెప్పని అక్కడ వాల్మీకి సోదరులందరినీ కూడా గొర్రె కషాయాన్ని నమ్ముతుంది. ఇప్పుడు ఎట్లుంటుందంటే గొర్రె కాపరిని నమ్మదు, కషాయాన్ని నమ్మేది. ఒరే మీకు పని అవుతుందిరా నాయనా అని చెప్తా అంటే కూడా వినుకోకుండా ప్రకాష్ రెడ్డి మాటలని దగ్గరికి పోతే ఎనిమిది లక్షలు ఏడు లక్షలు ఆ రోజుకి కోటి రూపాయలు ఎకరా ఉన్న భూమిని ఏడు ఎనిమిది లక్షల రూపాయలకి తీసుకొని కలెక్టర్ ఎన్ఓసితో ఈరోజు నువ్వు కబ్జా చేసుకున్నావు. దీంట్లో ఒకటే విషయం చెప్తున్నాను, పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటను, పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు. దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి, పాపంపేటని కాపాడడానికి కాదు, ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి. దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి. బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే, లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే, పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకెళ్దాము.